రేపే గురు పూర్ణిమ అండి. గురు పూర్ణిమ రోజు గురువులను పూజించి వారి వారికి కానుకలైనా సరే వారి ఆశీస్సులు అయినా సరే తీసుకోవాలి. ద్వారా మన జీవితంలో సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయంట. అలాగే ఐశ్వర్యం కూడా కలుగుతుంది. రేపు గురు పూర్ణిమ రోజు దత్త భగవానుని పూజించ చేసుకోవడము, బ్రహ్మ విష్ణు స్వరూపమైన దత్త భగవానుని పూజ చేసుకుంటే వేదవ్యాస మహాముని జన్మదినం కాబట్టి వారిని పూజించినట్లేనండి. ఇంకోటి, రేపు దానం ఏమి ఇవ్వాలి అంటే మన పిల్లలతోని పెన్నులైనా పుస్తకాలైనా దానం ఇప్పివ్వండి. జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందంట అండి. ఈ ఈ సలహా మాత్రము పండితులే చెప్తున్నారు, అందుకే చెప్తున్నానండి మీకు. ఇది ఒక్కటి కూడా తెలుసుకోండి. లాంగ్ వీడియో పెడుతున్నాను, గురువులను ఎలా పూజించుకోవాలి, దత్త పూజ ఎలా చేయాలి ఇంట్లో, స్క్రీన్ పైన లింక్ ఇస్తున్నానండి. గురు పూర్ణిమ రోజు ఈ పూజ తప్పకుండా చేసుకోవాలండి. అందరూ కూడా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా తెలియ.